పాత మోడల్ మనకు two thousand seven model Passion Plus bike వచ్చిందండి. ఆ బైక్కి ప్రాబ్లం ఏంటంటే కొంచెం వైరింగ్ ఉందన్నమాట. ఇంకో కంప్లైంట్ ఏముందంటే ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ చూడొచ్చు, ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది హోల్ పడింది. అయితే ట్యాంక్కి వెల్డింగ్ చేయించుకోండి అంటే ఆయన ఏమో వెల్డింగ్ కాదు, మీరేమైనా చేయగలిగితే చేయండి అని చెప్పేసి వెళ్ళిపోయారు. ఈ ట్యాంక్ని పెట్రోల్ లీక్ కాకుండా మనం చేసిస్తాను అతి చాలా తక్కువ ఖర్చులో. హాయ్ ఫ్రెండ్స్, మీ అందరికీ welcome to my YouTube channel. చూశారు కదా, ఆ ట్యాంక్ అయితే ఆయన వెల్డింగ్ చేయించుకోవడానికి అది ఇష్టపడట్లేదు. అయితే ఆ వెల్డింగ్ చేయడానికి కూడా చాలా ఖర్చు అవుతుందని ఆయన చెప్పడం జరిగింది. కస్టమర్ కస్టమర్ డిమాండ్ ప్రకారంగా మనము దీని ఎంసీల్ని, ఎరలైట్ని దానికి లీక్ కాకుండా అనేది ఎలా చేస్తాననేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియో చూసే ముందు వీడియోని మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా కొత్త వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. వీడియో మాత్రం మీరు స్క్రిప్ట్ చేయకుండా పూర్తిగా వీడియో చూస్తేనే మీకు వీడియో అనేది అర్థమవుతుంది. అతి తక్కువ ఖర్చులో మనము దానికి ట్యాంక్ లీకేజ్ అనేది మనము దానికి నివారణ చేయొచ్చు. చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ నుంచి పెట్రోల్ అనేది లీక్ అవుతుంది. ఆల్రెడీ ఇక్కడ ఎంసీల్ పెట్టారు. ఖాళీ ఎంసీల్ పెడితే మనకు అది కరెక్ట్గా సెట్ కాదు. అయితే దీనికి ఎంసీల్ పెట్టే ముందు దీన్ని మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఈ శాండ్ పేపర్తో మంచిగా క్లీన్ చేసుకుంటే మనకు అది ఎర్రలైట్ అయినా ఎంసీల్ అయినా మనకు కరెక్ట్గా గ్రిప్ దొరుకుతుంది. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత మనం మార్కర్ తీసుకొని ఎక్కడెక్కడ లీక్ ఉందో మనకు అక్కడ మార్కర్ వేసుకుంటే మనకు వర్క్ చేయడానికి చాలా వీలుగా ఉంటుంది, ఈజీగా అవుతుంది. ఈ ఎంసీల్ ఉంది కదా, ఈ ఎంసీల్ రెండు కట్ చేసుకొని ఈ మూతలో మనం కలుపుకోవాలన్నమాట. ఆ తర్వాత ఎర్రలైట్లో రెండు విధాలుగా దీంట్లో కలుపుకుంటే మనకు ఎంసీల్ అనేది ఎర్లైట్ అనేది చాలా గట్టిగా పట్టుకుంటుంది. చాలామంది ఏం చేస్తారంటే ఎంసీల్ ఒకటే పెడతారు. అలా పెట్టడం వల్ల మళ్ళీ లీకేజ్ అయ్యే ఛాన్సులు ఎక్కువ ఉంటాయి. ముందుగా మనం ఏం చేయాలంటే ఎంసీల్ని మెత్తగా మనం ఇట్లా కలుపుకోవాలండి. ఈ మూత చిన్న ఉంది కాబట్టి ఈ మూత తీసుకున్నాం. ఆ తర్వాత మనం ఎర్రలైట్ అనేది దాంట్లో వేసుకొని మిక్స్ చేసుకుంటే మీకు కరెక్ట్గా మిశ్రమం అయిపోతుంది. ఇది ఈ ఎంసీల్ ముద్దని కరెక్ట్గా కలుపుకుంటే మనకు కలర్ అనేది ఇలా మారిపోతుంది. ఎందుకంటే చాలామంది ఏం చేస్తారంటే ఈ కలర్ వచ్చేదాకా అయితే దానికి మిక్స్ చేయరు, అప్పుడు అది ఎంసీల్ అనేది సరిగ్గా పనిచేయదు. ఈ ఎర్రలైట్ ట్యూబులు ఇందులో వేసిన తర్వాత మనం చేత్తో కలుపుకోవద్దు అండి. ఇది ఇలా తీసుకొని మొత్తం అనేది ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకు అది కరెక్ట్గా సెట్ అవుతుంది. మనం చేత్తో కలిపితే అది దా చేతుకున్న డ డస్ట్ వల్ల అది మనకు మళ్ళీ సరిగ్గా అతుక్కోదు.
ఇది పూర్తిగా మిస్ అయిన తర్వాత మనకు ఇలా కనిపిస్తుంది ఫ్రెండ్స్. ఈ పుల్లతోని దానికి అప్లై చేసుకోవచ్చు ట్యాంక్కి. ఇలా కంప్లీట్గా మనం అప్లై చేసుకుంటే మనకు కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఇక్కడ ఈ ట్యాంక్ని ఒక గంట పాటు మనం దానికి ఎండలో పెట్టేస్తే అది గట్టిగా అయిపోతుంది ఫ్రెండ్స్. ఎండలో ఒక గంట పెట్టిన తర్వాత మీరు చూడండి, ఇక్కడ నేను గోరు పెట్టి గీకుతాను, చూసారా ఎంత గట్టిగా అయిందంటే ఇది చాలా గట్టిగా అయిపోతుంది అనమాట. బైక్ ట్యాంక్లో అయితే పెట్రోల్ అయితే ఉంది. మనం ఒకసారి మనం ఇట్లా పెట్టి చూద్దాం. మీరు ఇక్కడ చూడొచ్చు, లీకేజ్ అయితే ఏం లేదు. ఇది పర్ఫెక్ట్గా కరెక్ట్గా సెట్ అయిపోయింది. కాకపోతే దీనికి మనం ఎంసీల్ అనేది ఇలా పెట్టితే మనకు బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ట్యాంక్ అయితే ఈరోజు మనం లీక్ కాకుండా ఎంసీల్తోని ఎర్రలైట్తోని ఈరోజు మనం దానికి ఫిలప్ అయితే చేసేసాము. ఆయన ఈ తక్కువ ఖర్చుకు నేను ఎందుకు చేశానంటే ఆయన ఒక చిన్న రైతు అన్నమాట. అయితే ఆ పొలం దగ్గరికి వెళ్ళడానికి, ఇంటికి వెళ్ళడానికి ఆ బైక్ని వాడుతుంటారనమాట. అయితే ఆయన ఏమన్నాడంటే, ఏమన్నా చేయి ముక్తార్ భాయ్, నువ్వు మాత్రం దానికి చేయగలుగుతావు అని చెప్పేసి ఆయన నమ్మకంతో మీరు ఇచ్చే వెళ్ళారు. ఆ ఖర్చు అనేది ట్యాంక్కి నేను చేయడానికి ఖర్చు అనేది ముప్పై రూపాయలు అయిందనమాట. M seal ten rupees twenty rupees మనకు ఎర్రలైట్ పడింది. రైతు అనే అభిమానంతో ఈ వర్క్ ఆయనకు చేసిచ్చానమాట. ఇంకో రైతు మీద కూడా నేను అభిమానంతో ఆయన పవర్ వీడర్ సామాన్లన్నీ అసెంబుల్ తీసుకొచ్చారు గుజరాత్ నుంచి. అయితే దానికి మొత్తం అసెంబుల్ చేసి స్టార్ట్ చేసి ఇచ్చానమాట. ఆ వీడియో అనేది యూట్యూబ్లో మనకు డిస్క్రిప్షన్లో పెడతాను, మీరు చూడండి. ఎందుకంటే రైతుల మీద నాకు కాస్త ప్రేమ కూడా ఉంది, గౌరవం కూడా ఉంది. కాబట్టి వాళ్ళు ఎప్పుడైనా ఒకవేళ వస్తే నేను కన్ కనీసం తక్కువ ఖర్చు తీసుకొని వర్క్ చేసి చేస్తాను అనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, మీరు నా వర్క్ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఎవరైనా కొత్తగా వస్తే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు జై హింద్.